అల్లూరి సీతారామరాజు జిల్లా ముఖద్వారమైన నర్సీపట్నాన్ని అడ్డాగా మార్చుకుని అంతర్రాష్ట్ర గంజాయి స్మగ్లింగ్కు పాల్పడుతున్న ఎనిమిది మంది సభ్యుల ముఠాను నర్సీపట్నం రూరల్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి నుంచి సుమారు ముప్పై మూడు లక్షల పదివేల రూపాయల విలువైన సొత్తును స్వాధీనం చేసుకున్నట్లు నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు వెల్లడించారు. ఈ ముఠాలో అత్యంత ఆసక్తికరమైన అంశం గాదె రేణుక అనే మహిళా నిందితురాలు. విజయనగరం జిల్లా సంతకవిటి మండలానికి చెందిన ఈమె బెంగళూరులోని ఒక కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తోంది. సాఫ్ట్వేర్ వృత్తిని ముసుగ్గా వాడుకుంటూ గత ఏడాది కాలంగా నర్సీపట్నంలోని శారదా నగర్లో అద్దెకు ఉంటూ గంజాయి దందా నడిపిస్తోంది. ఈమెపై ఇప్పటికే ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో పలు కేసులున్నాయి. అల్లూరి జిల్లా బలిమెల ప్రాంతంలో తక్కువ ధరకు గంజాయి కొని కిలో ఇరవై ఐదు వేల చొప్పున తమిళనాడు సరఫరా చేస్తోంది. నాతవరం మండలం శృంగవరం అటవీ ప్రాంతంలో పోలీసులు నిఘా ఉంచి ముఠాను పట్టుకున్నారు. నిందితులు బలిమెల, చిత్రకొండ, దారకొండ వంటి ప్రాంతాల నుంచి గంజాయిని సేకరించి రాజానగరం హైవే మీదుగా తమిళనాడు తరలిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ సమావేశంలో rural C I Revathamma, Nathavaram S I Tarakeswararao పాల్గొన్నారు.
ఈ రోజున మన నర్సీపట్నం రూరల్ సర్కిల్ పరిధిలోని నాతవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కేసు ఒకటి పట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు అలాగే మన స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీద నాతవరం ఎస్ఐ గారు, నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు రేవతమ్మ గారు, వాళ్ళ టీం అంతా కూడాను శృంగవరం దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్నాడు. ఒక వెహికల్ కారు ఒకటి వస్తుంది, దానికి పైలటింగ్ కూడా వస్తుంది, మీరు వెహికల్ చెక్ చేయండి అని చెప్పేసి ఎస్పీ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వెహికల్ చెకింగ్ నిర్వహిస్తున్నారు. అట్లాగే ఈరోజు అరౌండ్ ట్వెల్వ్ థర్టీ మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో ఒక ముందొక స్కూటర్ స్కూటీ ఒకటి పైలట్ చేసుకుంటూ ఒక ఇద్దరు మగవాళ్ళు, అలాగే ఒక కార్ ఒకటి, అట్లాగే వెనకాల ఇంకొక స్కూటీ కూడా ఇంకొక ఇద్దరు వస్తున్నారు. వస్తుండగా మన టీం అంతా కూడా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. ఇంటర్సెప్ట్ చేసి ఆ కార్ని చెక్ చేయగా ఆ కార్లో నాలుగు కిలోల గంజాయి ఉందండి మనం చూయించగా. అందులో ఒక ఈ ముగ్గురు లేడీస్ ఉన్నారు. అలాగే ఒక డ్రైవ్ చేస్తున్న ఆయన కూడా సూర్య కాళిదాస్ అని చెప్పేసి ఆయనది తమిళనాడు, పాత నేరస్తుడు అనమాట. ఇతని మీద ఒక త్రీ not seven case ఉంది, అట్లాగే గంజాయి కేసు కూడా ఉంది ఈయన మీద. వీళ్ళు ఈయన ప్లస్ రేణుక అని చెప్పి, గాదె రేణుక అని చెప్పి అమ్మాయి ట్వంటీ ఎయిట్ ఇయర్స్. ఈ అమ్మాయిది యాక్చువల్గా నేటివ్ ఆఫ్ సంతకవిటి మండలం అండి. సంతకవిటి మండలము ఇప్పుడు ప్రజెంట్ అంటే అది విజయనగరం డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అక్కడ ఈ అమ్మాయి బీటెక్ చేసింది, అట్లాగే సాఫ్ట్వేర్లో కూడా బెంగళూరులో ఉద్యోగం చేస్తుండేది. ఉద్యోగం చేస్తూ ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ఈ ఈ సూర్యకాళిదాస్తో పరిచయం అయిందో ఈ గాంజా వ్యాపారం స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసి మన నర్సీపట్నంలోనే శారదా నగర్లో ఒక హౌస్ ఒకటి అద్దెకి తీసుకొని ఇక్కడి నుంచి గంజా షిఫ్ట్ చేస్తున్నారనమాట ఈ వీళ్ళిద్దరూ. అట్లాగే మిగతా ఇద్దరు లేడీస్ కూడా లలిత కుమారి, పొన్నగంటి కుమారి. యాక్చువల్గా ఈ లలిత కుమారి అన్నది చెర్లపల్లి విలేజ్, లోతుగడ్డ మండలం, చింతపల్లి అండి. అట్లాగే మణికుమారిది కూడా పెద్ద వలస అనమాట, ఈవిడిది జీకే వీధి మండలం. వీళ్ళు కూడా నర్సీపట్నంలోనే అయ్యన్న కాలనీలో షెల్టర్ తీసుకొని ఉంటున్నారు. వీళ్ళంతా కూడా ఒక గ్యాంగ్గా ఏర్పడి, అట్లాగే మన అడ్డూరి ప్రసాద్, ఈయన కూడా మెయిన్ అక్యూజ్డ్ అండి. ఈయన కూడా ఈ అడ్డూరి ప్రసాద్ కూడా ఈయన కొత్తకోట, యాక్చువల్గా in the native of Ravikamatham, Kothakota village, Ravikamatham మండలం, కానీ పెదబొడ్డేపల్లి దగ్గర షెల్టర్ తీసుకొని ఉన్నాడు ఈయన. ఈయన మీద కూడా గతంలో రెండు కేసుల్లో మనకి వాంటెడ్ అక్యూజ్డ్ అనమాట ఈయన. మన రీసెంట్గానే ఇదే సంవత్సరంలో మన నక్కపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక లార్జ్ స్కేల్.